హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ చంటిని. మొదట కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు వచ్చేసి మజ్జిగ మిరపకాయలు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. మిరపకాయలని పొడవుగా ఉండి అలాగే మందంగా ఉన్న కాయలను తీసుకోవాలండి. కండ ఎక్కువ ఉన్న కాయ అయితే మనం వేయించుకునేటప్పుడు చాలా బాగుంటుందండి, మజ్జిగ కూడా బాగా పీల్చుకుంటుంది. ఇప్పుడు మిరపకాయలు మంచినీటిలో వేసి శుభ్రంగా కడిగి మనం పొడి క్లాత్ మీద వేసి తడి లేకుండా ఇలాగ ఒక క్లాత్ తీసుకుని శుభ్రంగా కడిగి మనము ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఇలా మొత్తం కాయలన్నిటిని కూడా ఇలా తుడుచుకుని మనం రెడీ చేసుకోవాలి. సూది పిన్తో కానీ సాకుతో కానీ ఇలా ఘాటు పెట్టుకోవాలండి. ఒక పక్క పెట్టుకుంటే సరిపోతుంది, ఘాటు మజ్జిగ బాగా పీల్చుకుంటుంది. ఇలాగ మొత్తం మిరపకాయలన్నీ మనం రెడీ చేసుకోవాలండి. ఇలా ఘాటు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఇప్పుడు మజ్జిగని రెడీ చేసుకోవాలండి. ఒక గిన్నెలోకి మజ్జిగ వేసుకుని నేను లీటర్ పెరుగు తీసుకున్నానండి. ఒక కేజీ పావు ఉంటాయండి మిరపకాయలు. వాటిలోకి లీటర్ పెరుగు తీసుకున్నాను. లీటర్ పెరుగు కూడా ఇలా మనము కుదపలు లేకుండా బాగా కలుపుకోవాలి మజ్జిగని. ఇప్పుడు పసుపు ఒక స్పూన్ పసుపు వేసుకోండి, కలర్ఫుల్గా చాలా మనకు ఆరోగ్యానికి కూడా మంచిది. అలాగే వాము కూడా వేసుకుని మనం చేతిలో వేసుకుని ఇలా నలిపి వేస్తే మంచి వాసన వస్తాయండి మిరపకాయలు, మనకు ఆరోగ్యానికి కూడా మంచిది. అలాగే ఉప్పు కూడా కల్లుప్పు వేసుకోండి, మనకి సరిపడా ఉప్పు వేసుకుని పక్కన పెట్టండి. ఇప్పుడు నిమ్మకాయలు వేసుకోండి, ఒక 2 నిమ్మకాయలు వేసుకోండి. ఎందుకంటే ప్యాకెట్ పెరుగు కదా, పుల్లగా ఉండదండి పెరుగు. నిమ్మకాయలు వేసుకుంటే పుల్లగా ఉండి చాలా టేస్ట్గా ఉంటాయండి మిరగాయలు. ఇప్పుడు మనం ఉప్పు పసుపు అన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలిపి ఇప్పుడు నిమ్మకాయలు పిండుకోవటమేనండి. మజ్జిగ రెడీ అయిపోయిందండి. మనము ఒక బకెట్ తీసుకుని లోతుగా ఉన్న పాత్ర ఏదైనా పర్లేదు, ఇలా తీసుకుని దీనిలో మనం మిరపకాయలు వేసేసుకోవాలండి. మిరపకాయలు వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగని వేసి మనం మిరపకాయలను కదపాలండి. అటు ఇటు కదుపుకొని మూత పెట్టేయడమేనండి. ఇలా మనము ఉదయం చేస్తే మధ్యాహ్నం ఒకసారి, సాయంకాలం ఒకసారి కదిపితే సరిపోద్దండి. ఇప్పుడు నేను మళ్ళీ ఒకసారి నైట్ కదుపుతున్నానండి. కింద పైకి పై కిందకి ఇలా కదుపుకుని మనం మూత పెట్టేయాలి. నేను ఉదయాన్నే ఎండలో వేస్తున్నానండి. మిరపకాయలు ఎండలో వేసుకోవాలి, మర్నాడు వేసుకుంటే సరిపోతుంది. ఇవి 2 రోజులు 3 రోజుల్లో ఆరిపోతాయి అంటున్నారు, కానీ అలా ఆరవండి అసలు, 10 రోజులు పడుతుంది కంపల్సరీ. ఇప్పుడు మిగతా మజ్జిగని మూత పెట్టేసి మనము లోపల పెట్టేయాలి. ఇవి మిరపకాయలండి. మజ్జిగ ఎక్కువ పీల్చాలంటే మనము ఎండ ఉండగానే తీసేసి మజ్జిగలో వేయాలండి. సాయంకాలం అయితే బాగా మెత్తగా అయిపోయి మజ్జిగ అసలు పీల్చవు. అందుకు మీరు 4 ఆ టయానికే తీసేసుకుంటే మజ్జిగ చక్కగా పీల్చుకుంటాయి.
చాలా కమ్మగా ఉంటాయండి మిరపకాయలు. ఇలాగా రెండో రోజు కూడా ఇలా వేసుకుని మరలా ఎండలో వేయాలి. అలాగే మూడో రోజు వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, చక్కగా ఆరిపోయాయి. నాకు 10 రోజులు పట్టింది ఇవి ఆరడానికి. చూడండి, నూనెలో వేయించుకోవడమే. ఇది మజ్జిగలోకైనా, పెరుగులోకైనా, సాంబార్లోకి, పప్పుచారులోకి సూపర్గా ఉంటాయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. నేను పప్పు మామిడికాయ వండానండి, దానిలోకి చాలా టేస్టీగా ఉన్నాయి. అన్నీ కరెక్ట్గా సరిపోయి బాగా ఆరాలండి. మనం ఒకసారి మెత్తగా ఉన్నాయనుకుంటే ఎండలో పెట్టుకోవాలండి. మరలా మధ్య మధ్యలో చూసి ఎండలో పెట్టుకోవాలి, లేకపోతే వాసన వచ్చేస్తాయి. మధ్య మధ్యలో ఎండలో పెట్టుకోవాలండి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.